నమస్తే, నేను మిత్ర, మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా గోనెగండ్ల ఎండిఓ కార్యాలయంలో ఎంపీడీఓ ప్రవీణ్ కుమార్ మరియు గోనెగండ్ల tdp కార్యాలయంలో సర్పంచ్ ఐమావతి చేతుల మీదుగా ప్రజాశక్తి నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజాశక్తి పత్రిక అనేది ప్రజలకు ఒక ఆయుధం లాంటిదని, ప్రజా సమస్యలు ఎప్పటికప్పుడు అధికారుల దృష్టికి తీసుకువచ్చి వారి సమస్యలను పరిష్కరిస్తారని, ప్రజలకు ఇంత నమ్మకం ఏర్పడిందని, ఇందుకు కారణమైన విలేకరి దండు కాజకు ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు. పత్రిక అనేది ప్రజలకు, అధికారులకు ఒక వారధి అని వారు గుర్తు చేశారు.
లోని tdp పార్టీ కార్యాలయం నందు ప్రజాశక్తి క్యాలెండర్ ఆవిష్కరణ గావించడం జరిగినది. పార్టీ కార్యకర్తలు, నాయకులు, సర్పంచ్, మండల కమిటీ అందరి ఆధ్వర్యంలో ప్రజాశక్తి క్యాలెండర్ ఆవిష్కరణ గావించడం జరిగినది. ఈ ఈ ప్రజాశక్తి పత్రిక అనేటువంటిది ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా మంచి వార్తలను ప్రచురితం చేస్తూ ప్రజల సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి వారికి లాభం చేకూర్చేలా, వారి సమస్యలు పరిష్కారం అయ్యేలాగా తన వంతు కృషి చేస్తూ ప్రజల మన్ననలు పొందు పొందుతున్నది. కాబట్టి మునుముందు ఇలాంటి కార్యక్రమాలకి ప్రజలకు తోడుగా ఉండి ప్రతి ఒక్క సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి అందరికీ చేదోడు వాదోడుగా ఉంటూ సహకారం అందించాలని చెప్పి, అంచెలంచెలుగా ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజాశక్తి ఎడిటర్ గారికి, విలేకరి గారికి మరియు వారి సిబ్బందికి ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదములు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.